ఓం శాంతి. మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, నిరాకార తండ్రి మీకు తన మతాన్ని ఇచ్చి ఆస్తికులుగా చేస్తున్నారు. ఆస్తికులుగా అయితేనే మీరు తండ్రి వారసత్వమును తీసుకోగలరు. ప్రశ్న: బేహద్దు రాజ్యమును ప్రాప్తి చేసుకునేందుకు ఏ రెండు విషయాలపై సంపూర్ణ గమనం ఉంచాలి? జవాబు: ఒకటి చదువు, రెండవది సేవ. సర్వీస్ చేసేందుకు చాలా మంచి లక్షణాలు ఉండాలి. ఈ చదువు చాలా అద్భుతమైనది. దీని ద్వారా మీరు రాజ్య పదవిని ప్రాప్తి చేసుకుంటారు. ద్వాపర యుగం నుండి ధనం దానం చేయడం ద్వారా రాజ్యం ప్రాప్తిస్తుంది. కానీ ఇప్పుడు మీరు ఈ చదువు ద్వారా యువరాజ యువరాణులుగా అవుతారు. పాట: మా తీర్థయాత్రలు భిన్నమైనవి. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాటలోని ఒక చరణము విన్నారు. మీ తీర్థయాత్ర అంటే ఇంట్లో కూర్చొని మౌనంగా ముక్తిధామానికి చేరుకోవడం. ప్రాపంచిక తీర్థయాత్రలైతే సాధారణమైనవి, మీవి భిన్నమైనవి. మనుషుల బుద్ధియోగం అయితే సాధు సత్పురుషులు మొదలైన వారి వైపు చాలా తిరుగుతూ ఉంటుంది. పిల్లలైన మీకు కేవలం తండ్రిని స్మృతి చేయాలి అనే ఆదేశం లభిస్తుంది. వారు నిరాకార తండ్రి. నిరాకారుడిని అంగీకరించే వారందరూ నిరాకార మతస్థులు అని కాదు. ప్రపంచంలో అనేక భిన్నాభిప్రాయాలు ఉన్నాయి కదా. ఇది నిరాకార తండ్రి మాత్రమే ఇచ్చు నిరాకార మతం. దీని ద్వారా మనుషులు ముక్తి, జీవన్ముక్తి అనే సర్వశ్రేష్ఠ పదవిని పొందుతారు. ఈ విషయాల గురించి కొద్దిగా కూడా తెలియదు. నిరాకారుణ్ణి నమ్ముతాము అని అనాయాసంగా చెప్పేస్తారు. అనేక మతాలు ఉన్నాయి. సత్యుగంలో అయితే ఒకే మతం ఉంటుంది. కలియుగంలో అనేక మతాలు, అనేక ధర్మాలు ఉన్నాయి. లక్షల కోట్ల మతాలు ఉండవచ్చు. ఇంటింటిలో ప్రతి ఒక్కరిది వారిదే అయిన మతం అంటే అభిప్రాయం ఉంది. ఇక్కడ పిల్లలైన మీ అందరికీ ఒక్క తండ్రి మాత్రమే ఉన్నతోన్నతంగా తయారయ్యేందుకు సర్వశ్రేష్ఠ మతమునిస్తున్నారు. మీ చిత్రాలను చూసి ఇదేమిటి ఇలా తయారు చేశారు, ముఖ్యమైన విషయం ఏమిటి అని చాలామంది అడుగుతారు. ఇది రచయిత రచనల ఆది మధ్య అంత్య జ్ఞానము. ఈ జ్ఞానము ద్వారా మీరు ఆస్తికులుగా అవుతారు. ఆస్తికులుగా అయితే తండ్రి ద్వారా వారసత్వం లభిస్తుంది. నాస్తికులుగా అయినందున, తండ్రిని తెలుసుకోలేనందున వారసత్వం పోగొట్టుకున్నాము అని చెప్పండి. ఇప్పుడు పిల్లలైన మీ కర్తవ్యమే నాస్తికులను ఆస్తికులుగా చేయడం. ఈ పరిచయం మీకు తండ్రి ద్వారా లభించింది. త్రిమూర్తి చిత్రము చాలా స్పష్టంగా ఉంది. బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులుగా తప్పకుండా కావాలి కదా.
బ్రాహ్మణుల ద్వారానే యజ్ఞం నడుస్తుంది. ఇది చాలా పెద్ద యజ్ఞం. మొట్టమొదట శ్రేష్టాతి శ్రేష్టమైన వారు ఒక్క తండ్రియే అని అర్థం చేయించవలసి వస్తుంది. ఆత్మలందరూ సోదరులు, అందరూ ఒక్క తండ్రినే స్మృతి చేస్తారు. వారిని తండ్రి అని అంటారు. రచయిత అయిన తండ్రి ద్వారానే వారసత్వం లభిస్తుంది, రచన ద్వారా లభించదు. అందుకే అందరూ ఈశ్వరుడిని స్మృతి చేస్తారు. ఇప్పుడు తండ్రి స్వర్గ రచయిత, వారు భారతదేశంలోని వస్తారు, వచ్చి కార్యం చేస్తారు. త్రిమూర్తి చిత్రం చాలా మంచి చిత్రం. వీరు బాబా, వీరు దాదా. బ్రహ్మ ద్వారా బాబా సూర్యవంశ సామ్రాజ్యాన్ని స్థాపిస్తూ ఉన్నారు. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనం అవుతాయి. ముఖ్య లక్ష్యం స్పష్టంగా ఉంది. అందుకే బాబా మెడల్స్ అనగా బ్యాడ్జులు కూడా తయారు చేయిస్తారు. కేవలం రెండే రెండు అక్షరాలతో చాలా సంక్షిప్తంగా అర్థం చేయిస్తాము అని చెప్పండి. తండ్రి ద్వారా సెకండ్లో వారసత్వం లభించాలి కదా. తండ్రి స్వర్గ రచయిత. ఈ బ్యాడ్జులు చాలా మంచివి, కానీ చాలా దేహాభిమానం ఉండే పిల్లలు దీన్ని అర్థం చేసుకోలేరు, బ్యాడ్జ్ను వేసుకోరు. వీటిలో పూర్తి జ్ఞానమంతా ఉంది. ఒక్క సెకండ్లో జ్ఞానం. బాబా వచ్చి భారతదేశమునే స్వర్గంగా చేస్తారు. నూతన ప్రపంచాన్ని తండ్రియే స్థాపిస్తారు. ఈ పురుషోత్తమ సంగమ యుగం కూడా మహిమ చేయబడింది. ఈ పూర్తి జ్ఞానమంతా బుద్ధిలో మెదులుతూ ఉండాలి. కొందరిలో యోగం బాగుంది, కానీ జ్ఞానం లేదు, ధారణ కూడా లేదు. సర్వీస్ చేసే పిల్లలలో జ్ఞాన ధారణ బాగా జరుగుతుంది. తండ్రి వచ్చి మనుషులను దేవతలుగా చేసే సేవ చేస్తూ ఉంటే పిల్లలు ఏ సేవ చేయకుంటే వారు ఎందుకు పనికొస్తారు? వారు తండ్రి హృదయమును ఎలా అధిరోహించగలరు? తండ్రి చెప్తున్నారు, డ్రామాలో నా పాత్రయే రావణ రాజ్యం నుండి అందరినీ విడిపించడం. రామరాజ్యము రావణ రాజ్యం రెండు భారతదేశంలోనే మహిమ చేయబడ్డాయి. ఇప్పుడు రాముడు ఎవరో కూడా వారికి తెలియదు. పతిత పావనుడు భక్తులందరి భగవంతుడు అని మహిమ కూడా చేస్తారు. కావున సేవా కేంద్రంలోకి ఎవరు ప్రవేశించినా మొట్టమొదట తండ్రి పరిచయం ఇవ్వండి. మనిషి మనిషిని చూసి అర్థం చేయించాలి. బేహద్దు తండ్రి బేహద్దు సుఖ వారసత్వాన్ని ఇచ్చేందుకే వస్తారు. వారికి తమదే అయిన శరీరమే లేనప్పుడు ఆస్తిని ఎలా ఇస్తారు? నేను ఈ బ్రహ్మ తనువు ద్వారా చదివించి రాజయోగాన్ని నేర్పించి పదవి ప్రాప్తింప చేస్తాను అని తండ్రి స్వయంగా చెప్తున్నారు. ఈ బ్యాడ్జ్ ద్వారా క్షణంలో అర్థం చేయించవచ్చు. ఇది చాలా చిన్నదైనా తెలిపించేవారు చాలా దేహి ఆత్మ అభిమానులుగా ఉండాలి.
కానీ అది తక్కువగా ఉంది. ఈ శ్రమ ఎవ్వరూ చేయడం లేదు. అందుకే బాబా చెప్తున్నారు, చార్ట్ ఉంచి గమనించండి. పూర్తి రోజులో ఎంత సమయం స్మృతిలో ఉండాము. రోజంతా ఆఫీస్లో పనిచేస్తున్నా స్మృతిలో ఉండాలి. కర్మ అయితే చేయనే చెయ్యాలి. ఇక్కడ యోగంలో కూర్చోబెట్టి తండ్రిని స్మృతి చేయండి అని చెప్పబడుతుంది. ఆ సమయంలో కర్మ చెయ్యరు. మీరు కర్మ చేస్తున్నా స్మృతి చెయ్యాలి, లేకుంటే కూర్చొని అలవాటైపోతుంది. కర్మ చేస్తూ స్మృతిలో ఉంటేనే కర్మయోగులు అవుతారు. పాత్ర ఏమో తప్పకుండా అభినయించాలి. ఇందులోనే మాయ విఘ్నాలు వేస్తుంది. సత్యతతో చార్టును కూడా ఎవ్వరూ వ్రాయరు. కొందరు అరగంట ముక్కాలు గంట స్మృతిలో ఉన్నాము అని వ్రాస్తారు. అది కూడా ఉదయమే స్మృతిలో కూర్చుంటూ ఉండవచ్చు. భక్తి మార్గంలో కూడా ఉదయమే లేచి కూర్చొని రామమాలను జపిస్తూ ఉంటారు. ఆ సమయంలో అదే స్మృతిలో ఉంటారు అని కాదు, అప్పుడు కూడా అలా ఉండరు. ఇతర అనేక సంకల్పాలు వస్తూ ఉంటాయి. తీవ్ర భక్తుల బుద్ధి మాత్రం కొంత స్థిరంగా ఉంటుంది. ఇది అజపాజపం అనగా నిరంతరము స్మరణ చెయ్యాలి. క్రొత్త విషయం కదా. గీతలో కూడా మన్మనాభవ అనే పదం ఉంది. కానీ కృష్ణుడి పేరు చెప్పి కృష్ణుణ్ణే స్మృతి చేస్తూ ఉంటారు. కొంచెం కూడా అర్థం చేసుకోరు. ఎల్లప్పుడూ మీ జతలో ఈ బ్యాడ్జ్ తప్పకుండా ఉండాలి. తండ్రి బ్రహ్మ తనువులో కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. మాకు ఆ తండ్రిపై ప్రీతి ఉంది అని చెప్పండి. మనుషులలో ఆత్మ జ్ఞానం కానీ పరమాత్మ జ్ఞానం కానీ లేదు. బాబా తప్ప ఈ జ్ఞానమును ఇంకెవ్వరూ ఇవ్వలేరు. ఈ త్రిమూర్తి శివుడి చిత్రము అన్నింటికంటే ముఖ్యమైనది. తండ్రి మరియు వారసత్వమును స్మృతి చేయాలి. ఈ చక్రమును అర్థం చేసుకోవడం చాలా సులభం. ప్రదర్శనీల ద్వారా ప్రజలు లక్షల మంది తయారవుతూ ఉంటారు కదా. రాజులు కొంతమందే ఉంటారు, కానీ వారి ప్రజలు కోట్ల కొలది ఉంటారు. ప్రజలు అనేక మంది తయారవుతారు. కానీ రాజులుగా చేసేందుకు మీరు పురుషార్థం చేయాలి. ఎవరు ఎక్కువగా సర్వీస్ చేస్తారో వారు శ్రేష్టమైన పదవిని పొందుతారు. చాలామంది పిల్లలకు సర్వీస్ చేసే అభిరుచి చాలా ఉంటుంది. ఉద్యోగాన్ని వదిలేస్తాము, తినేందుకు ఉండనే ఉంది కదా అని అంటారు. బాబా వారిగా అయ్యాము కనుక శివబాబా పాలననే తీసుకుంటాము అని అంటారు. కానీ బాబా చెప్తున్నారు, నేను వానప్రస్థంలో ప్రవేశించాను కదా, యువ మాతలు ఇంట్లో ఉంటున్న రెండు సర్వీసులు చేయాలి. బాబా ప్రతి ఒక్కరి పరిస్థితిని చూసి సలహా ఇస్తారు. వివాహాలు మొదలైన వాటికి అనుమతి ఇవ్వకుంటే గొడవలు అయిపోతాయి. అందుకే తండ్రి ప్రతి ఒక్కరి లెక్కాచారాన్ని పరిశీలించి సలహా ఇస్తారు. కుమారులైతే మీరు సేవ చేయవచ్చని చెప్తారు. సర్వీస్ చేసి బేహద్దు తండ్రి నుండి వారసత్వంను తీసుకోండి. ఆ తండ్రి ద్వారా మీకేం లభిస్తుంది? లౌకిక తండ్రి ద్వారా దుమ్ము ధూళి లభిస్తాయి. అదంతా మట్టిలో కలిసిపోతుంది. రోజు రోజుకు సమయం తగ్గిపోతూ ఉంటుంది. కొంతమంది మా ఆస్తికి పిల్లలు వారసులుగా అవుతారు అని భావిస్తారు. కానీ బాబా చెప్తున్నారు, ఏమీ దొరకదు, ఆస్తి అంతా బూడిదలో కలిసిపోతుంది. తర్వాతి తరాల వారు తింటారు అని వారు భావిస్తారు. ధనవంతుని ధనం నశించేందుకు సమయమేమీ పట్టదు. మృత్యు ఎదురుగా నిల్చే ఉంది. ఎవ్వరూ మీ వారసత్వాన్ని తీసుకోలేరు. పూర్తిగా అర్థం చేయించగలవారు చాలా కొద్ది మంది మాత్రమే ఉన్నారు. ఎక్కువ సర్వీస్ చేసే వారే ఉన్నతమైన పదవిని పొందుకుంటారు. కావున వారిపై గౌరవం కూడా ఉంచాలి. వారిని చూసి నేర్చుకోవాలి. ఇరవై ఒక్క జన్మలు గౌరవించాల్సి ఉంటుంది. వారు ఆటోమేటిక్గా ఉన్నతమైన పదవిని పొందుతారు. కనుక గౌరవం కూడా అన్ని స్థానాలలో ఉంచాల్సిందే. ప్రతి ఒక్కరూ స్వయం కూడా అర్థం చేసుకోగలరు. ఏది దొరికితే అదే మంచిదేలే అని భావిస్తారు. అందులోనే సంతోషిస్తారు. అనంతమైన రాజ్య పదవి కొరకు చదువు మరియు సేవలపై పూర్తి గమనం ఉంచాలి. ఇది అనంతమైన చదువు. ఇక్కడే రాజధాని స్థాపన అవుతూ ఉంది. ఈ చదువు ద్వారా మీరు ఇక్కడ చదువుకొని రాకుమారులుగా అక్కడ అవుతారు. ఎవరైనా మనుషులు ధనం దానం చేస్తే రాజుల వద్ద లేక ధనవంతుల వద్ద జన్మిస్తారు. కానీ అదే అల్పకాల సుఖం. కావున ఈ చదువు పైన పూర్తి గమనం ఇవ్వాలి. సర్వీస్ చెయ్యాలి అని చింత ఉండాలి. మనము మన గ్రామాలకు వెళ్ళి సేవ చేయాలి. అనేక మందికి కళ్యాణం జరుగుతుంది. సర్వీస్ చెయ్యాలి అనే ఆసక్తి ఇంకా ఎవ్వరిలోనూ లేదు అని బాబాకు తెలుసు. మంచి లక్షణాలు కూడా ఉండాలి కదా. అంతేకాని డిస్సర్వీస్ చేసి బాబా పేరును చెడగొట్టి యజ్ఞానికి అపకీర్తి పాలు చేసి తమను తాము ఇంకా నష్టపరుచుకోవడం కాదు. బాబా ప్రతి విషయాన్ని బాగా అర్థం చేయిస్తారు. బ్యాడ్జీలు మొదలైన వాటిని చేయించాలి అని ఎంతగానో తపన ఉంటుంది. కానీ డ్రామా అనుసారం ఆలస్యం అవుతోంది అని అర్థం చేసుకోబడుతుంది. లక్ష్మీనారాయణల ట్రాన్స్లేట్ చిత్రం కూడా చాలా బాగుంది. కానీ పిల్లలపై ఈరోజు బృహస్పతి దశ, రేపు మళ్ళీ రాహు దశ కూర్చునేస్తుంది. డ్రామాలో సాక్షిగా ఉండి పాత్రను చూడవలసి వస్తుంది. శ్రేష్ఠ పదవిని పొందేవారు చాలా తక్కువ మంది ఉంటారు. గ్రహచారం తొలగిపోవచ్చు. గ్రహచారం తొలగిపోతే మళ్ళీ జంప్ చేస్తారు. పురుషార్థం చేసి మీ జీవితాన్ని తయారు చేసుకోవాలి. లేకుంటే కల్ప కల్పాలకు సర్వనాశనం అవుతుంది. కల్ప క్రితం వలె గ్రహచారం వచ్చి కూర్చుంది అని అర్థం చేసుకుంటారు. శ్రీమతమును అనుసరించకపోతే పదవి కూడా లభించదు. భగవంతుడి మతం సర్వశ్రేష్టమైనది. ఈ లక్ష్మీనారాయణల చిత్రంను కూడా మీరు తప్ప ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు. వారు కేవలం ఈ చిత్రం చాలా బాగా తయారు చేశారు అని అంటారు. కానీ ఈ చిత్రమును చూస్తూనే మీకు మూలవతనము, సూక్ష్మవతనము మరియు స్థూలవతనాలు, పూర్తి సృష్టి చక్ర జ్ఞానమంతా బుద్ధిలోకి వచ్చేస్తుంది. మీరు నంబర్ వార్ పురుషార్థ అనుసారం నాలెడ్జ్ఫుల్గా అవుతారు. బాబాకు ఈ చిత్రం చూస్తే చాలా సంతోషం కలుగుతుంది. విద్యార్థులకు లక్ష్యాన్ని చూసి మేము చదువుకుని ఇలా తయారవుతాము అని సంతోషం కలగాలి కదా. లక్ష్మీనారాయణ చిత్రాన్ని చూసి చదువు ద్వారానే ఉన్నతమైన పదవి లభిస్తుంది. భాగ్యంలో ఏది ఉంటే అదే లభిస్తుందిలే అని కాదు, పురుషార్థం అంటే ప్రయత్నం ద్వారానే ప్రాలబ్ధం లభిస్తుంది. పురుషార్థం చేయించే తండ్రి లభించారు. వారి శ్రీమత అనుసారం నడుచుకోలేదు అంటే దుర్గతి కలుగుతుంది. మొట్టమొదటి ఎవరికైనా ఈ బ్యాడ్జ్పై అర్థం చేయించండి. తర్వాత ఎవరైతే అర్హులుగా ఉంటారో వారు వెంటనే మాకు ఈ బ్యాడ్జ్ ప్రాప్తిస్తుందా అని అడుగుతారు. ఎందుకు లభించదు, తప్పకుండా దొరుకుతుంది అని చెప్పండి. దేవతా ధర్మానికి చెందిన వారైతే వారికి బాణం తగులుతుంది, వారి కళ్యాణము జరగగలదు. తండ్రి ఒక్క క్షణంలో అరచేతిలో వైకుంఠాన్ని ఇస్తారు. ఇందులో చాలా ఖుషి ఉండాలి. మీరు శివుని భక్తులకు ఈ జ్ఞానంనివ్వండి. నన్ను స్మృతి చేస్తే మీరు రాజాది రాజులుగా అవుతారు అని శివబాబా చెప్తున్నారు అని వారికి చెప్పండి. పూర్తి రోజంతా ఈ సేవ చేయండి చాలు. ముఖ్యంగా బెనారస్లో, కాశీలో శివుడి మందిరాలు చాలా ఉన్నాయి. అక్కడ మంచి సర్వీస్ జరగవచ్చు. ఎవరో ఒకరు వెలువడతారు. చాలా సులభమైన సేవ. ఎవరైనా అక్కడ సేవ చేసి ఉండండి, చూడండి. భోజనం దొరకనే దొరుకుతుంది. సర్వీస్ చేసి చూడండి. సేవా కేంద్రాలు అక్కడ ఉండనే ఉన్నాయి. ఉదయమే మందిరానికి వెళ్ళండి, రాత్రికి వాపస్ రండి. క్రొత్త సేవా కేంద్రాన్ని తయారు చేయండి. అన్నింటికంటే ఎక్కువగా మీరు శివుని మందిరాలలో సేవ చేయవచ్చు. శ్రేష్టాతి శ్రేష్టమైనది శివుడి మందిరమే. బాంబేలో బబుల్నాథ్ మందిరం ఉంది. రోజంతా అక్కడ సర్వీస్ చేస్తూ అనేక మందికి కళ్యాణం చేయవచ్చు. ఈ బ్యాడ్జ్ చాలు, ప్రయత్నించి చూడండి. బాబా చెప్తున్నారు, ఈ బ్యాడ్జ్లను లక్ష కాదు పది లక్షలు తయారు చేయించండి. వృద్ధులు చాలా మంచి సర్వీస్ చేయవచ్చు. లెక్కలేనంత మంది ప్రజలు తయారవుతారు. తండ్రి కేవలం నన్ను స్మృతి చేయండి చాలు. మన్మనాభవ పదాన్ని మర్చిపోయారు అని చెప్తున్నారు. భగవాను వాచి కదా. కృష్ణుడు భగవంతుడు కాదు. అతడు పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటాడు. ఈ కృష్ణునికి కూడా ఈ పదవిని ప్రాప్తించి చేయించింది శివబాబానే. మళ్ళీ మోసపోయే అవసరమేముంది? తండ్రి ఇంత మాత్రమే చెప్తారు, నన్ను స్మృతి చెయ్యండి. మీరు చాలా మంచి సర్వీస్ శివుడి మందిరంలో చేయవచ్చు. సర్వీస్లో సఫలత కొరకు ఆత్మ అభిమాని స్థితిలో ఉండి సర్వీస్ చేయండి. హృదయం స్వచ్ఛంగా ఉంటే సంకల్ప సిద్ధి అవుతుంది. బెనారస్ విషయంలో బాబా ముఖ్యంగా సలహా ఇస్తారు. అక్కడ వానప్రస్థుల ఆశ్రమం కూడా ఉంది. వారికి మేము బ్రహ్మ సంతానమైన బ్రాహ్మణులము, శివబాబా బ్రహ్మ ద్వారా నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనం అవుతాయి, ఇతర ఏ ఉపాయము లేదు అని చెప్తున్నారు అని చెప్పండి. ఉదయం నుండి రాత్రి వరకు శివుని మందిరంలో కూర్చొని సర్వీస్ చేయండి. ప్రయత్నించి చూడండి. శివబాబా స్వయంగా చెప్తున్నారు, నా మందిరాలు శివాలయాలైతే చాలా ఉన్నాయి, మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ అనరు. ఇంకా వీరు శివబాబాని ఎంత మహిమ చేస్తున్నారు అని సంతోషిస్తారు. వారికి ఇలా చెప్పండి, ఇతను బ్రహ్మ, వీరంతా బ్రాహ్మణులు, వీరు దేవతలు కాదు అని చెప్పండి. ఇతను కూడా శివబాబాను స్మృతి చేసి పదవిని తీసుకుంటాడు. ఇతని ద్వారా శివబాబా చెప్తున్నారు, నన్ను ఒక్కరినే స్మృతి చేయండి. ఎంత సులభం. వృద్ధులను ఎవరూ అవమానించరు. బెనారస్లో ఇంతవరకు ఎప్పుడు ఇంత సర్వీస్ జరగలేదు. బ్యాడ్జు లేక చిత్రాలపై అర్థం చేయించడం చాలా సులభం. ఎవరైనా పేదవారుంటే మీకు ఉచితంగా ఇస్తాము అని చెప్పండి. ధనవంతులైతే మీరు ఇచ్చారు అంటే అనేక మంది కళ్యాణం కొరకు ఇంకా ముద్రిస్తాము కనుక మీ కళ్యాణం కూడా జరుగుతుంది అని చెప్పండి. ఈ మీ వ్యాపారం చాలా తీక్షణమైపోతుంది. ఎవరైనా ప్రయత్నించి చూడండి, మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, జ్ఞానాన్ని జీవితంలో ధారణ చేసిన తర్వాత సర్వీస్ చేయాలి. ఎవరైతే ఎక్కువగా సర్వీస్ చేస్తారో, మంచి లక్షణాలు ఉన్నాయో వారిని తప్పకుండా గౌరవించాలి కూడా. సెకండ్ పాయింట్, కర్మ చేస్తూ స్మృతిలో ఉండే అలవాటు చేసుకోవాలి. సర్వీస్లో సఫలత కొరకు తమ స్థితిని ఆత్మ అభిమానిగా చేసుకోవాలి. హృదయాన్ని స్వచ్ఛంగా ఉంచుకోవాలి. వరదానము, అన్ని సమస్యల యొక్క వీడ్కోలు సమారోహమును జరుపుకొనే సమాధాన స్వరూప భవ. మీరు ఎప్పుడైతే మీ సంపూర్ణ స్థితిలో స్థితమై ఉంటారో అప్పుడు సమాధాన స్వరూప ఆత్మల యొక్క మాల తయారవుతుంది. సంపూర్ణ స్థితిలో సమస్యలు బాల్యంలోని ఆటల వలె అనుభవం అవుతాయి, అనగా సమాప్తమైపోతాయి. ఉదాహరణకి ఎవరైనా పుత్రుడు బ్రహ్మబాబా ఎదురుగా ఏదైనా సమస్యను తీసుకొచ్చినప్పుడు ఆ సమస్యను గురించి మాట్లాడే ధైర్యం కూడా ఉండేది కాదు. ఆ మాటే మర్చిపోయేవారు కదా బాబాకి ఎదురుగా వెళ్తూనే. అదేవిధంగా పిల్లలైన మీరు కూడా సమాధాన స్వరూపులుగా అయితే అర్ధకల్పం వరకు సమస్యల వీడ్కోలు సమారోహం జరిగిపోతుంది. విశ్వంలోని సమస్యలకు సమాధానమే పరివర్తన. స్లోగన్: ఎవరైతే సదా జ్ఞాన స్మరణ చేస్తారో వారు మాయ యొక్క ఆకర్షణ నుండి రక్షింపబడతారు.
అవ్యక్త ఇషారా: శక్తిశాలి మనస్సు ద్వారా సకాష్నిచ్చే సేవ చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. తమ డబల్ లైట్ ఫరిస్తా స్వరూపంలో స్థితమై సాక్షిగా అయి అందరి పాత్రలు చూస్తూ సకాష్ అనగా సహయోగం ఇవ్వండి. ఎందుకంటే మీరందరి కళ్యాణానికి నిమిత్తంగా ఉన్నారు. ఈ సకాషు శక్తి ఇవ్వడమే నిభాయించడం. కానీ ఉన్నతమైన స్టేజ్పై స్థితమై సకాష్ ఇవ్వండి. వాచా సేవతో పాటు మనస శుభ భావనల వృత్తి ద్వారా సకాష్నిచ్చే సేవ చేయండి. ఓం శాంతి.